తొట్టంబేడు మండలంలోని బోనుపల్లి గ్రామంలో గురువారం Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ రైతులతో సమావేశం నిర్వహించి వారి నుండి సమస్యల వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో రైతులకు అందుతున్న పథకాల గురించి తెలుసుకోవడం కోసం ఇవాళ ఈ ప్రాంతానికి రావడం జరిగిందన్నారు. గతంలో జరిగిన రీసర్వేలు సరిగ్గా లేవని, ఒకటి బిలో రాలేదని, భాగ పరిష్కారాల్లో న్యాయం జరగలేదని దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. సమగ్ర విచారణ చేపట్టి రైతులకు న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు, తొట్టంబేడు ఎంపీడీఓ సురేంద్రనాథ్, సిఐ తిమ్మయ్య, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
ఇది వరకు చేసినటువంటి రీసర్వేలో చాలా తప్పులు దొర్లాయని తెలుసుకోవడం జరిగింది. ఆ వాటిని ఎట్లా పరిష్కారం చేయాలి, రీసర్వేలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రీసర్వే సరిగ్గా జరగకపోవడం వల్ల వన్ బిల్ రావటం లేదు, లోన్లు తీసుకోలేకపోతున్నారు. అదేవిధంగా చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు చాలా చోట్ల రావడంతో ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలనేది ఒకటి. అదేవిధంగా మనకి ఏదైతే ఫ్రీ హోల్డ్ చేసి చాలా చోట్ల డీకేటీ భూముల్ని కూడా ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. అది కూడా సరిగా రూల్స్ ప్రకారం చేయకపోవడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. తొట్టంబేడు మండలం బోనుపల్లికి రావడం జరిగింది. సుమారుగా గంట గంటన్నర కూడా ఇక్కడ రైతులందరితో చర్చించిన తర్వాత ఈ ఊర్లో అత్యధికంగా రీసర్వే వల్ల ఎక్కువ సమస్యలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. వాళ్ళకి జాయింట్ ఎల్పిఎంలు పెట్టడం వల్ల రీసర్వేకు ముందు ఎక్కువ వన్ బిలో ఎక్కువ ఎక్స్టెంట్లు వచ్చాయి, తర్వాత తగ్గిపోవడంతో, అదేవిధంగా కొంతమందికి అసలు వన్ బిలే రాకపోవడంతో అనేకమైన సమస్యలు వీళ్ళు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా చాలా చోట్ల బాగా పరిష్కారాలు సరిగ్గా చేసుకోకపోవడం, సాదా బైనామాలు ఉండి సాగులో ఉన్న వాళ్ళకి ఎటువంటి పట్టాలు రాకపోవడం, ఇట్లాగా అనేకమైనటువంటి సమస్యలు చెప్పారు. అదేవిధంగా వీళ్ళకి కాలంగి నది నుంచి ఈ వర్షాకాలంలో ఒకేసారి వాళ్ళ పంట పొలాల మీదకి నీళ్లు రావడంతో ఇసుక మేటలు ఏర్పడడం వల్ల కూడా చాలా నష్టపోతున్నారు. ఇట్లాగా అనేకమైనటువంటి సమస్యలు తెలుసుకున్నాం. వాళ్ళకు కూడా రీసర్వేని మరొకసారి తప్పులంతా జరగకుండా ఎట్లా చేయాలో ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి కూడా ప్రత్యేకమైనటువంటి రైతులతో సమావేశం చేసుకొని మనం ఈరోజు వాళ్ళకి ఎట్లా పరిష్కారం చూపబోతున్నామో వచ్చే నెల రెండు నెలలు అని చెప్పడం జరిగింది. మిగతా సమస్యలన్నింటినీ కూడా తహసీల్దార్ క్షేత్రస్థాయిలో ఈ ఊరికి ఆ ప్రతి సమస్యకు వచ్చి వాటిని పరిష్కారం చే చేయాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.